దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దేవాది దేవుని పరిశుద్ధ పాద పాదముల చెంత చేరి నిత్యము దేవుని వాక్యము ద్వారా ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్న వీక్షకులు, దేవుని ప్రియులైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారని దినదినము దేవుని మాటల ద్వారా ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్నారు అని ఒక దైవజనుడిగా నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఈ వాక్యము ఎందరినో చేరుకుంటుంది అని అనుకుంటున్నాను. మాకు ఎవరు చెప్పకపోయినా, ఎందుకంటే సహజంగా ఈరోజు లోకంలో ఉన్న పరిస్థితి ఎలాగంటే, ఒక వ్యక్తి ఫోన్ తీసుకొని టీవీలో ఉండి మీరు ఫోన్ చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము అని అంటే, ఇంకా ఆయన ప్రార్థన చేస్తుంది ఆత్మపూర్ణంగానా లేదా అని ఆలోచన చేయరు. కానీ ఆయన ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి వెంటనే ఏమో జరిగిపోతాయని వెంట వెంటనే కాల్స్ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా అంటారు, మీకు కాల్ కనెక్ట్ అవ్వకపోయినా మరలా అయినా చేయండి, మేము మాట్లాడతామని. అంత అవసరం అంటారండి? వాక్యము మీకు ఏ రీతిగా మేలు జరుగుతుందో, దేవుడు మిమ్మల్ని ఏ రీతిగా దర్శించాడో అప్పుడే కదండి మీకు మేలు. అంతే తప్ప ఊరక ఫోన్లో మాట్లాడి తీయని మాటలు చెబితే ఏమి లాభం? అది కూడా వితిన్ సెకండ్స్లో. నేను అంటానండి, నిజంగా దేవుని వాక్యము లేకోకుండా జరిగేవి ఏవైనా అవి కొంతకాలమే, కొంతకాలమే. అందుకే గడిచిన దినాల్లో మీకు ఒక సందేశం చెప్పాను. నాశనము కలిగే ద్వారము ఏంటో కొన్ని చెబుతూ, దుష్టుల మార్గము నాశనము అని, గర్వము నాశనము అని, ధనాపేక్ష నాశనము అని, ఊరుకొనక మాట్లాడుట నాశనము అని నాశనము కలిగే ద్వారములు చూశాం. ఈరోజు దేవుని ఆత్మ నడిపింపును బట్టి జీవము కలిగే ద్వారం జీవము గుండా వెలిగే వెళ్ళే ద్వారాలు ఏంటో కొన్ని మనం చూద్దాం. అందుకే ఈ దిన సందేశము టైటిల్ జీవమునకు వెళ్ళే ద్వారములు ఏవి. మూలవాక్యానికి తిరిగి వద్దాము. మత్తయి రాసిన సువార్త ఏడవ అధ్యాయము పదమూడో వచనం చదివాం మనం. అఫ్ కోర్స్ పదమూడో వచనంలో రెండో పార్ట్ చదవాలి ఇప్పుడు. అయితే పదమూడు పద్నాలుగు కలిసి ఉన్నాయి, ఒకసారి అంతా చదువుదాం.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును,
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు అనేకులు.
ఇప్పుడు సెకండ్ టైం, ఆ జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే చాలు.
జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే కొందరే.
ప్రభునందు ప్రియులారా, మీరు మరలా చదువుకొనండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదమూడు పద్నాలుగులో పద్నాలుగు మూడవ లైన్లో రాయబడింది, జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే అన్నాడు. ప్రభునందు ప్రియులారా, జీవమునకు పోవు ద్వారము ఇరుకు అన్నాడు. అవును, మీరు బాగా గమనిస్తే ఇరుకు అంటే ఇదేదో రోడ్డు దారి అని కాదు, సింగిల్ వే డబల్ వే అని కాదు, అంటే ఆంక్షలతో కూడినది అని అర్థం. ఉదాహరణకు దేవుని నమ్మిన తర్వాత ఎన్ని ఆంక్షలు వస్తాయండి? వద్దు, దేవుని నమ్మిన దాకా వద్దు, మీకు అర్థం అవడానికి చెప్తాను నేను ప్రతిదీ. ఒక ఆడపిల్ల అమ్మా నాన్న ఇంట్లో ఎంత స్వేచ్ఛగా పెరుగుతుంది, ఎంత స్వేచ్ఛగా పెరుగుతుంది. తన ఇంట్లో తనకు ఏ అడ్డంకులు ఉండవు, ఏ అడ్డంకులు ఉండవు. నాన్నతో అమ్మతో తోడబుట్టిన వాళ్ళతో స్వేచ్ఛ. ఇదే అమ్మాయి ఎంత పెద్దగైనా చదవనివ్వండి, ఐఏఎస్ చదవని, ఐపీఎస్ చదవని, టీచర్ కానీ ఇంకొకటి ఏదైనా కానివ్వండి, ఒక ఇంటికి వెళ్తుంది అంటే పుట్టినింటి నుంచి మెట్టినింటికి వెళ్తుంది. ఎంత పెద్ద చదువు చదివినా ఏదో ఒక అయ్యే చేతిలో పడతాం. ఒక ఇంటికి మనం అమ్మాయిని ఇస్తాం. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత అండి, ఆ ఇంటిలో చాలామంది చెప్తారు, మా కోడలు కూతురు లాంటిది, మా అత్త తల్లి లాంటిది. ఎన్నన్నా చెప్పండి, ఎన్నన్నా చెప్పండి, ఆ ఇంటిలో ఇరుకే ఆడబిడ్డకు, ఆ ఇంటిలో ఇరుకే. అందుకే ఈరోజు చాలామంది పెళ్ళిళ్ళు కాగానే అత్తామామ దగ్గర ఇరుకు కాబట్టి విశాలత కోరుకొని నా ఇల్లు అనిపించుకోవడానికి బయటికి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. ఇరుకు అనేది ప్రతిదీ ఆంక్షలతో కూడింది. ప్రతిదీ కూడా ఇంట్లో ఏదైనా సరే, అమ్మ ఇల్లంతా నీదేనమ్మా అని అత్త అన్నా, ఏ కొంచెం మిస్టేక్ జరిగినా నన్ను అడగాలిగా నువ్వు అంటది. నాకు చెప్పాలి కదా, నీ సొంత నిర్ణయమేనా? ఏ రోయ్, నీ భార్య అంతా నీ సొంత ఆలోచనతో వెళ్ళిపోతుంది. ఇరుకు అనేది ఆంక్షలతో కూడినది. దేవుణ్ణి నమ్ముకోకముందు మన ఇష్టానుసారంగా మనం తిరిగాం. రక్షించబడక ముందు మన ఇష్టానుసారమైన జీవితం. ఎప్పుడైతే రక్షణలోనికి వచ్చామో ఇప్పుడు చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఏదైనా చేసేటప్పుడు, మాట్లాడేటప్పుడు, మన మాటల్లో, మన చూపుల్లో, మన క్రియల్లో, మన తలంపుల్లో, సమస్త విషయాలలో ఇరుకు ఒకటికి రెండు సార్లుగా ఆలోచించడం, ఇది జీవ మార్గం, మేలు కలిగే మార్గం. అయితే ఆ మార్గానికి మెట్లేంటి? దారిలో ఎదురయ్యేటటువంటి రాళ్ళు, ఆ నెంబర్ ప్లేట్స్, లేకపోతే దారి చూపించే, త్రోవ చూపించే ఆ యొక్క దారులు ఏంటి అంటే చాలా ఉన్నాయి. రండి, కొన్ని మీకు జ్ఞాపకం చూపిస్తాను ప్రభునందు ప్రియమైన వార్లారా. యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడు ముప్పై ఆరో వచనాన్ని చదువు.
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు.
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు,
కుమారునికి విధేయుడు కానివాడు
కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును.
జీవము చూడడుగా దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును.
చాలు. మొదటిది ప్రియులారా, విశ్వాసము కలిగి ఎవరి మీద? కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు మీద విశ్వాసముంచుటే జీవమునకు ద్వారము. ఎవరి మీద? కుమారుడైన యేసుక్రీస్తు మీద. మరలా మాట చూడండి, మూడు ముప్పై ఆరు యోహాను సువార్త. వాస్తవానికి యోహాను సువార్త రెండవ అధ్యాయం అంటే క్రైస్తవ లోకానికి అంతటికీ పరిచయమైన వాక్యం. ఎందుకు? కానా అనే ఊరిలోనికి వివాహ నిమిత్తమై యేసు ప్రభుల వారు, ఆయన తల్లి, ఆయన శిష్యులు పిలువబడ్డారు. అందరూ వెళ్ళారు. ద్రాక్షారసం అయిపోయింది. ఆ ఇంటి వారు వచ్చి ప్రభువుకు చెప్పారు, ఆ తల్లికి చెప్పారు. తల్లి వచ్చి ప్రభువుకు చెప్తుంది. ప్రభు అన్నాడు, నా సమయం ఇంకా రాలేదమ్మా అన్నాడు. ఆమె వెళ్తూ వెళ్తూ ఆయన మీతో చెప్పింది చేయుడి అని అన్నాడు. ఈరోజు చాలామంది కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచట్లా, మరియమ్మ మీద విశ్వాసం ఉంచారు, లేదా పేతురయ్య మీద విశ్వాసం ఉంచారు, లేదా రూబేనయ్య మీద విశ్వాసం ఉంచారు, ఇంకొక అయ్య మీద విశ్వాసం ఉంచారు. నో, అది జీవము కాదు.
మరియ చెబుతుందండి రెండవ అధ్యాయంలో, ఆయన మీతో చెప్పింది చేయండి. ఏమ్మా నువ్వేం చేయలేవా? ఆ నీళ్ళను ద్రాక్షారసంగా మార్చలేవా? నేనేపాటిదాన్నయ్యా, యోషో భార్య నేను, పరిశుద్ధాత్మ వలన నేను గర్భమును ధరించి ప్రభువుని లోకానికి అందించాను. తర్వాత నా జీవితంలో దాంపత్య జీవితాన్ని నేను అనుభవించాను. సో నేను అద్భుతములు చేయగలిగిన తల్లిని కాదు. అందుకే జ్ఞాపకం చేస్తున్నానండి, జీవము కుమారుని యందు విశ్వాసముంచుట వలన, కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, అది జీవమునకు ద్వారము. ఏది? ప్రభు అయిన యేసుక్రీస్తు మీద విశ్వాసముంచుట. ప్రభునందు ప్రియమైన వార్లారా, జీవద్వారము ప్రభు మీద విశ్వాసముంచుట. రెండవది ఏంటో చూద్దాము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఆరో వచనాన్ని చూద్దామండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం.
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. చాలు. రెండవది ప్రియులారా, మొదటిది కుమారుడైన యేసుక్రీస్తు మీద విశ్వాసముంచుట జీవపు ద్వారము. రెండవది ఆత్మానుసారమైన మనస్సు కలిగి ఉండుట జీవము. ఈరోజు చాలా మంది దేవుని మందిరానికి వచ్చిన ఆత్మానుసారమైన మనస్సు కలిగి లేరు. అందుకే అక్కడ రాయబడింది, ఆత్మానుసారమైన మనస్సు జీవము, శరీరానుసారమైన మనస్సు మరణము అని రాయబడింది ఎనిమిదో అధ్యాయం ఐదో వచనంలో. శరీర మనస్సు ఏంటి, ఆత్మానుసారమైన మనస్సు ఏంటి? మనకు బాగా ఈజీగా అర్థం కావడానికి మీరు గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం వెళ్తే శరీరానుసారమైన స్వభావాలు ఉన్నాయి ఐదు పంతొమ్మిదిలో, ఐదు ఇరవై రెండులో ఆత్మానుసారమైన స్వభావాలు ఉన్నాయి. ఈ స్వభావాలు జీవాన్ని ఇస్తాయి. అందుకే గుర్తుపెట్టుకోండి, మన ప్రభు ఆత్మయ్ ఉన్నాడు. మనం ఆరాధించే ఆరాధనలో ఆత్మతో సత్యముతో ఆరాధిస్తున్నాం, యోహాను నాలుగు ఇరవై మూడు ప్రకారముగా. అలాగే ఆత్మానుసారమైన మనస్సు, శరీరానుసారమైన మనస్సు ఉద్రేకాన్ని, కోపాన్ని, అసూయను, ద్వేషాన్ని, రకరకాలైనటువంటి రుగ్మతలను తీసుకొస్తుంది. ఆత్మానుసారమైన మనస్సు ప్రేమతో, సంతోషముతో, సమాధానముతో ఇతరులను ప్రభువునకు చేరువ చేస్తుంది.
నువ్వు ఏ మార్గం గుండా వెళ్తున్నావు? గర్వము ద్వారా వెళ్ళే నాశనానిక, దుష్టుల స్నేహముతో నాశనానిక, లేదా జీవము ప్రభు అయిన యేసుక్రీస్తు మీద విశ్వాసముంచి జీవపు మార్గములో, రెండవది ఆత్మానుసారమైన మనస్సుతో జీవములో వెళ్తున్నావా? ఆలోచించు, ఆలోచించు. మూడవది ఏంటో ఒకసారి చూద్దామా? సామెతల గ్రంథం నాలుగో అధ్యాయము పదమూడో వచనాన్ని చూద్దాం. పదమూడో వచనాన్ని నాలుగు పదమూడు. ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక దాని పొందియుండుము.
దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక దాన్ని పొందియుండుము.
మూడవది ప్రియులారా, మూడవది ఉపదేశమును గట్టిగా పట్టుకొనుట జీవము. ఈరోజు చాలా మంది అండి ఉపదేశం అవసరం లేదు కదండి. ఈరోజు చాలా మందికి ఉపదేశం అవసరం లేదు, దాన్ని గట్టిగా పట్టుకునేవారు లేరు. ఎందుకమ్మా ప్రార్థనకి వెళ్ళావు, ద్రాక్షరసం ఇస్తారని? ఎందుకు ప్రార్థనకి వెళ్ళావు, అంజూరపు కాయలు ఇస్తే పిల్లలు పుడతారని? ఎవడు చెప్పాడండి? ఎవరు చెప్పారు? ఆ మధ్యకాలంలో ఒక ప్రాంతంలో దేవుని సేవకు వెళ్ళినప్పుడు నేను ప్రార్థన చేసి వాళ్ళు ఒక రెండు అరటి పండ్లు తీసుకొచ్చారు. తీసుకొచ్చి, అయ్యా గర్భఫలం లేదు, ప్రార్థన చేసి ఇవ్వండి అన్నారు. పండ్లు ఎందుకమ్మా, ప్రార్థన చేస్తానులేండి అన్నాను. లేదులేయ్యా మా విశ్వాసం అన్నారు. ఇచ్చాను, అరటి పండ్లు ఇచ్చాము. ప్రార్థన చేసి ప్రార్థన చేసి వచ్చాం. దేవుని మహాకృప అరటి పండ్ల వల్ల కాదు కానీ ప్రభు అనుగ్రహం వల్ల వారికి గర్భఫలం వచ్చింది. మరలా కొద్ది రోజులకు ఆ ఊరికి వెళ్తే ఇంకా అరటి పండ్లు పట్టుకున్నారు అంతా. అంటే ఇప్పుడు సేవకుడు ఒక వ్యాపారవేత్తన, ఏదో ఒకటి క్లిక్ అయిందని అదే చేయమంటారా? నో. ఉపదేశం. నువ్వు ప్రభు పాదాలు పట్టుకో, ప్రభు శరణు వేడు. హన్న షిలోహ మందిరంలోనికి వెళ్ళి ఏ ద్రాక్షారసం తాగింది, ఏ అంజూరపకాయలు తినింది, ఏ అరటి పండ్లు తినింది? ఆమె దేవాలయంలో ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థిస్తుంది, ప్రభువా నన్ను కనికరించు. ఎన్నో పర్యాయములు ఈ ఊరికి వచ్చాము, పండగ జరుపుకొని వెళ్ళిపోయేవాళ్ళం, కానీ ఇప్పుడు నీవు నన్ను దీవించితే కానీ, నీవు నాకు మాట ఇస్తే కానీ నేను వెళ్ళను. అద్భుతకరం ప్రియులారా. దైవజనుడైన ఏలీ అంటున్నాడు, పెదాలను గమనించి మొదటిగా అపార్థం చేసుకున్న రెండవదిగా అంటున్నాడు, నీ ప్రార్థన నీ కన్నీరు దేవుడు చూశాడమ్మా.
నువ్వు ఉపదేశాన్ని వల్లించి చేసిన ప్రార్థన విన్నాడు. అందుకే ఆమె గర్భఫలం పొందుకున్న తర్వాత మీరు రెండవ అధ్యాయానికి వెళ్తే ఆమె దేవుని స్తుతిస్తూ పాట పాడుతూ ఉంది. ఈరోజు ఉపదేశం ఎవరికి వద్దండి? వెనువెంట అద్భుతాలు కావాలి, మహత్కార్యాలు కావాలి. అందుకే ఉపదేశాన్ని వీక్షించే వాళ్ళు లేరు, ఉపదేశాన్ని వినేవాళ్ళు లేరు. మేము చాలా చోట్ల గమనిస్తూ ఉన్నాం. అనేక ప్రదేశాలకు సువార్త నిమిత్తమై వెళ్ళి, ఎక్కడికమ్మా వెళ్ళేసి వచ్చారంటే పలాని ఊరికి వెళ్ళేసి వచ్చాం. ఎందుకు? పద్నాలుగు వారాలు తిరిగితే, ఏడు వారాలు తిరిగితే మాకు అద్భుతం కలుగుతుందని. నేను అంటాను, బైబిల్లో ఎక్కడైనా ఉందండి అలాగా? ఏడు ఏడు కాకపోతే పద్నాలుగు, పద్నాలుగు కాకపోతే ఇరవై ఒకటి, ఇరవై ఒకటి కాకపోతే ఇరవై ఎనిమిది, లేదా రెండేండ్లు మూడేండ్లు. ఉపదేశం, ఉపదేశము గట్టిగా పట్టుకొనుట జీవము ప్రియులారా. ఈరోజు ఉపదేశం చెప్పట్లా, ఉపదేశమును గురించిన ధ్యాస లేదు. ఉపదేశము ఏం చేస్తుందో తెలుసా? యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పది పదకొండు వచనాలు చూస్తే, నీ ఉపదేశము అంగీకరించుట వలన ప్రతి దినము క్షేమముగాను ప్రతి సంవత్సరము సుఖముగాను వెళ్ళబుచ్చెదరు అంటాడు. ఇదే జ్ఞాని అయిన సొలొమోను ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనములో, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక సురక్షితముగా నెమ్మదిగా ఉండును అన్నాడు. ఉపదేశానికి అంత శక్తి ఉంది. ఉపదేశము నెమ్మదినిస్తుంది, ఉపదేశము క్షేమమునిస్తుంది, ఉపదేశము దీర్ఘాయువునిస్తుంది, ఉపదేశము జీవమునిస్తుంది, జీవమునిస్తుంది. అందుకే జీవ మార్గము గుండా వెళ్ళాలి అనంటే ఉపదేశం. ఏముంటాయి ఉపదేశములో? నీ తప్పిదమేదో నీకు తెలియచేస్తాడు దేవుడు. నువ్వు ఎలాగ నడవాలో తెలియచేస్తాడు దేవుడు. నీ బ్రతుకును ఎలాగ సరి చేసుకోవాలో తెలియచేసేదే ఉపదేశం. ఉపదేశము నిన్ను ఘనప ఘనత రీతి కలిగే రీతిగా నిలబెడుతుంది ప్రియులారా. అందుకే ఉపదేశాన్ని పట్టుకోండి. కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, అది జీవము. ఆత్మానుసారమైన మనస్సు కలిగి ఉండండి, అది జీవము. మూడవది, ఉపదేశాన్ని గట్టిగా పట్టుకోవాలంట. గట్టిగా ఏ వస్తువునైనా ఎప్పుడు పట్టుకుంటాం? అది విలువైనదైతేనే. విలువలేని దాన్ని గట్టిగా పట్టుకోం.
అది విలువైనదైతే గట్టిగా పట్టుకుంటాం. ఏదైనా విలువైనదైనప్పుడే గట్టిగా పట్టుకున్నప్పుడు, ఉపదేశమే విలువైనదైతే దాన్ని గట్టిగా పట్టుకో, అది నీకు జీవం, అది నీకు జీవం. ఆ ఉపదేశమును విన్నవారే అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై ఆరు నుంచి చూస్తూ వస్తున్నప్పుడు పేతురు ఆ ఉపదేశము హెచ్చరించగానే ఆ పెంతెకోస్తు పండుగకు వచ్చిన సమూహములో అనేక మంది హృదయములో పొడవబడ్డారట. పొడవబడెను అని రాయబడింది. అందుకే వారు అడిగారు, అయ్యలారా మేమేం చేయాలి అని అడిగారు. ఏం చేయాలి అని అడిగితే పేతురు చెప్పాడు, మీరు పాపక్షమాపణ నిమిత్తమై మారు మనసు నిమిత్తమై బాప్తిస్మమును పొందుడి. ఆయన బోధ విన్నవారు వేల మందిలో మూడు వేల మంది బాప్టిజం పొందారు. పొందిన వారు అదే రెండవ అధ్యాయం నలభై రెండవ వచనంలో రాయబడింది, వారు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుటెందును, ప్రార్థన చేయుటెందును ఎడతెగక ఉన్నారు. అది బోధండి, అది ఉపదేశం. అక్కడ పేతురయ్య ఖర్చీపమ్మల, నూనె బాటలమ్మల, ఏ ద్రాక్షారసం ఇవ్వలే, ఏ అంజూరపు కాయలు పంచల, ఏ తైలాభిషేక పండుగ పెట్టలే. ఆయన ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీరు పాప క్షమాపణ నిమిత్తమై మార్పు చెంది బ్యాప్టిజం పొందండి. అది అండి ఉపదేశం యొక్క గట్టితనం, అది ఉపదేశం యొక్క గొప్పతనం. అందుకే జీవము కావాలంటే ఉపదేశాన్ని గట్టిగా పట్టుకోవాలి. మూడవది, జీవం ఎలా కలుగుతుందో తెలుసా? నూట ముప్పై మూడవ కీర్తన మూడవ వచనాన్ని చూద్దామా? ఇది మనకు బాగా తెలిసిన వాక్యం. నూట ముప్పై మూడవ కీర్తన మూడవ వచనం, సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా.
ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
జీవ మార్గానికి దారేంటో తెలుసా? ఐక్యత, ఐక్యత. ఈరోజు అపవాది దాడి చేస్తున్నది ఈ ఐక్యత మీదనే. కుటుంబాలలో ఐక్యత లేదండి. ఒకప్పుడు నాన్న మాటే శాసనం, అంతే. ఇంకా అమ్మైనా పిల్లలైనా కుటుంబమైనా ఎవరు ఎవరిని ధిక్కరించే వాళ్ళు కాదు. ఈరోజు నాన్న మాట నాన్నది, అమ్మ మాట అమ్మది, పిల్లల నిర్ణయాలు పిల్లలవి, ఎవరికి వారు సొంత నిర్ణయాలు, సొంత నిర్ణయాలు. ఐక్యత లేదు ప్రియులారా కుటుంబాల మధ్య, సంఘపు మధ్య కూడా ఐక్యత లేదు.
ఐక్యతను చెడగొడుతున్నాడండి అపవాది. మీరక్కడ చూస్తే ఐక్యత కలిగి సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమో అన్న దేవుడు మూడో వచనంలో అన్నాడు, ఆశీర్వాదము శాశ్వత జీవము అక్కడ ఉంటుంది. ఎక్కడ? ఐక్యత ఉన్న చోట. ఈరోజు ఐక్యత లేదు, అందరూ సొంత నిర్ణయాలు. అందుకే పిల్లలు కూడా వివాహ విషయంలో, అమ్మాయి పలాని అబ్బాయిని చూసాం, మంచి కుటుంబం, మన కుటుంబానికి గౌరవంగా ఉంటుంది, మీ నాన్న చూశాడు సంబంధం అని అంటే ఏమంటున్నారు పిల్లలు? నువ్వే చేసుకో. తల్లితో మాట్లాడే మాటల, ఎవరి ఇష్టానుసారమైన జీవితాలు వాళ్ళు. ఈరోజు ప్రేమ అనే ఒక ముసుగు తొడుగుకొని ఐక్యత లేకుండా, తండ్రి అనే గౌరవం లేకుండా, తల్లి అనే గౌరవం లేకుండా సొంతంగా ఎవరికి నచ్చిన పెళ్ళిళ్ళు వాళ్ళు చేసుకుని మరలా బతకలేక వచ్చి తల్లిదండ్రుల పంచన చేరడం, ఇదేనా జీవము? ఇదేనా ఐక్యత? ఇదేనా ప్రభు కోరుకున్న బోధ? ఇదేనా ఇన్ని రోజులు నేర్చుకున్నటువంటి ఐక్యత? ఎంత దౌర్భాగ్యం, చాలా దౌర్భాగ్యం ప్రియులారా. ఒక దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, జీవ మార్గములో నువ్వు పయనించాలి అని అంటే ఐక్యత ఉండాలి. ఐక్యత లేని చోట ఆశీర్వాదము ఉండదు అన్నాడు. చూడండి అక్కడ మీరు బాగా చదవండి, నూట ముప్పై మూడవ కీర్తనలో మూడే వచనాలు ఉన్నాయి, ఏం వందేం లేవు. చాలా చక్కగా అర్థమవుతుంది. ఒకటి ఐక్యత కలిగి ఉండాలట, అది మేలు మనోహరం అన్నాడు. రెండవది, అలనాడు అభిషేక తైలము అహరోను తల మీద పోస్తే గడ్డము మీద నుంచి అంగి అంచుల వరకు కారినట్టుగా, ఐక్యత కలిగిన చోట తల మీద నుంచి అరికాలు వరకు ఆశీర్వాదాలు తొలతూగుతాయని చెబుతూ అక్కడ ఆశీర్వాదము శాశ్వత జీవము నిత్యము ఉంటుందన్నాడు. ఈరోజు ఎందుకు కుటుంబాలు ఆశీర్వదించబడ్డంలా? ఐక్యత లేదండి. ఆశీర్వదించబడకపోవడానికి కారణం ఐక్యత లేకపోవడమే. ఆశీర్వాదమే పొందుకోకపోతే ఇక జీవం ఎలా కలుగుతుంది? జీవం ఎలాగ పొందుకుంటాం మనం? ఒక దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, ఐక్యత కలిగిన చోట జీవముంది. చివరిగా ఇంకొక మాట కూడా చదివించమంటారా మీకు, ఒకవేళ సమ్మతమైతే?
తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని ఒకసారి మనం చూద్దామండి. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబో జీవము విషయములోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమగును.
సాధకము కొంచెం మటుకే ప్రయోజనకరముగా కానీ దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయంలో వాగ్దానముతో కూడినందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమగును.
ఇంకా రెండు మూడు ఉన్నాయి, అక్కడ నేను ముగిచ్చేస్తున్నాను. తిమోతి రాసిన మొదటి పత్రిక నాలుగు ఎనిమిదిలో రాయబడినటువంటి మాట ఏంటంటే, దైవ భక్తి జీవము. జీవము అంటూ అక్కడ ఇంకో మాట అన్నాడు, ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను. ఇప్పుడేంటి, రాబోవేంటి? అది జీవం ఎలాగంటే ఇప్పుడు బ్రతికున్న ఇది జీవం. ఇప్పుడు రాబోవు జీవం విషయం అంటే ఒకవేళ ఆయన రాకడ ఆలస్యమై మనం ముందు పోయినా మన జీవము అంటే ఆత్మ శరీరం వేరైపోయిన తర్వాత మనము దైవభక్తి కలిగి ఉన్నాం కాబట్టి మన జీవము క్రీస్తులో దాచబడి తిరిగి లేపబడి ప్రభువుతో యుగ యుగాలు ఉండడం, అది రాబో కాలానికి కూడా జీవం. ఈరోజు ప్రభునందు ప్రియులారా, దైవభక్తి తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు చాలామంది. తమకు అనుకూలంగా నో, దైవభక్తి అనేది దేవునికి అనుకూలమైనది, నీకు అనుకూలమైంది కాదు. నీకు నచ్చినప్పుడు భక్తి చేసి, నిన్ను హెచ్చరించినప్పుడు ముఖం ముడుచుకొని, నిన్ను పొగిడినప్పుడు మాత్రం పూరీలు నూనెలో పూరి పొంగినట్టుగా పొంగిపోయి, అది భక్తి కాదు. భక్తి అనేది ఎలాంటి పరిస్థితులలోనైనా, అనుకూలతలోనైనా అననుకూలతలోనైనా ప్రభువునకు సాక్షిగా బ్రతుకున్నది. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, చాలా విషయాలున్నాయి, జీవము కలిగే విషయాలు ఐదు చెప్పాను. కుమారుడైన యేసునందు విశ్వాసం ఉంచడం జీవద్వారము, ఆత్మానుసారమైన మనస్సు జీవము గుండా వెళ్ళే ద్వారము, ఉపదేశము గట్టిగా పట్టుకొనుట జీవము, ఐక్యత కలిగి నివసించుట జీవము, దైవభక్తి జీవము. ఈరోజు ఈ మాట వింటూ నువ్వు ఆ జీవపు ద్వారి గుండా, ఇవన్నీ కూడా కొంచెం కష్టతరమైనవే చూడండి నేను చెప్పినవి, అవి ఇరుకుతో కూడినవే, కానీ ప్రభువును చేరుకోగలం, నిత్య జీవాన్ని పొందుకోగలం. కాబట్టి జీవ మార్గాన్ని ఎంచుకుందాం, కష్టమైన వాటిలో నడుద్దాం. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. గడిచిన సందేశములో నాశన ద్వారములు, నేటి దిన సందేశములో జీవద్వారములు మేము ధ్యానము చేయుటకు మీరు చూపిన కృప కొరకు స్తోత్రములు నాయనా. మీ మాటలు కొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ ఆ కష్టములో నుంచి జీవాన్ని మేము చేరుకోగలమని పలికిన విలువైన సందేశము కొరకు స్తోత్రములు. ఈ వాక్యమైన మా ప్రియులందరినీ మీరు దర్శించి జీవములో నుంచి నిత్య జీవాన్ని పొందుకోవడానికి కృప చూపండి. ఎవరు బలహీనంగా ఉన్నా బలపరచండి, ఆత్మీయతలో వృద్ధిపరచండి. రక్షణ లేని వారికి రక్షణనివ్వండి, రక్షణ కలిగిన వారికి నిత్య జీవాన్ని మీరు దయచేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకోకుండా సారవంతమైన నేలలు పడిన విత్తనం వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.